ప్రభుత్వ అనుమతి లేని పాఠశాలల్లో తమ పిల్లలను పంపవద్దని, అలాగే పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ అధిక ధరకు విక్రయిస్తున్న ప్రైవేట్ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని ఏబీవీపీ తాండూరు శాఖ ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ, మరో రెండు రోజులలో పాఠశాలలు ప్రారంభమవుతున్నందున దాన్ని ఉద్దేశించి ఏబీవీపీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ప్రైవేట్ పాఠశాలల్లో ఎటువంటి పుస్తకాలు, మరితర సామాగ్రిని విక్రయించుట చట్టరీత్యా నేరమని అన్నారు. అయినా గాని తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మన తాండూరులోని పాఠశాలలు కోర్టు ఉత్తర్వులను లెక్క చేయకుండా విచ్చలవిడిగా ప్రైవేట్ పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ మరియు ఇతర సామాగ్రిని అక్రమంగా అధిక ధరలకు విక్రయిస్తూ పేద మధ్యతరగతి కుటుంబాలను దోచుకుంటుందని ఆరోపించారు. కార్పొరేట్ యాజమాన్యాలపై విద్యాశాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకుని వాటి గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు సకాలంలో పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ అందాలని విజ్ఞప్తి చేస్తున్నామని, ఈ యాజమాన్యాల దోపిడీపై విద్యాశాఖ అధికారులు నివారణ చర్యలు చేపట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని, అదేవిధంగా అనుమతులు లేని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ఉద్యమిస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మౌనేశ్వర్ చారి, నగర సహాయ కార్యదర్శి వినోద్, కార్యకర్తలు నవీన్, వివేక్ గౌడ్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు నవీన్ గౌడ్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, తాండూరు. రాష్ట్ర హైకోర్టు ప్రైవేట్ పాఠశాలల్లో ఎటువంటి యూనిఫామ్స్ కానీ పాఠ్యపుస్తకాలు కానీ అమ్మొద్దని ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ కూడా రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వులను ఏమాత్రం లెక్క చేయకుండా ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలు మరియు యూనిఫామ్స్ అమ్ముతున్నారు ఈ కార్పొరేట్ యాజమాన్యాలు. వీరిపైన విద్యాశాఖ వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా తాండూరు నియోజకవర్గంలో కూడా ఏ పాఠశాలలో ఏ పాఠశాలలో అయినా సరే పాఠ్యపుస్తకాలు కానీ యూనిఫామ్స్ కానీ ఏ ఇతర సామాగ్రి అమ్మినా కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దీనిపైన చర్యలు తీసుకోవాలని విద్యాశాఖకు డిమాండ్ చేస్తా ఉంది. లేని ఎడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఉద్యమిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో కూడా విద్యార్థులకు సకాలంలో పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ అందించి వాళ్ళకు నాణ్యమైన భోజనం అందించి కూడా విద్యార్థులకు మేలు చేయాలని విద్యాశాఖకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా లేని ఏడల లేని ఏడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఉద్యమిస్తుంది అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.